ఉంటాయి. కనుక ఈ శ్లోకాలకు నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే భుజాశ్లేషాన్నిత్యం పురదమైతు కండకవతి తవ గ్రీవా ధత్తే ముఖకమల నాళశ్రియమియం స్వతశ్వేతాకాలాగురు బహుళ జంబాలమలిన మృణాలీలాలిత్యం వహతి యదధో హారలతిక అన్నారు శంకరాచార్య వారు. అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఇంకాస్త విశేషంగా మనకు చూపిస్తున్నారు. ఇంతకుముందు ఏమైంది? ఇంతకుముందు శ్లోకంలో అమ్మవారి యొక్క చుబుకాన్ని పట్టుకుని స్వామి అమ్మవారిని పైకి లేపారు. లేపేటప్పటికి ఏమైంది? అమ్మవారి యొక్క ముఖమండలం విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం స్వరూపంగా దర్శనం ఇచ్చింది. బాగుంది. తర్వాత ఏం చేశారట, అమ్మవారి యొక్క భుజాలని ఇలా ఆలింగనం చేసుకున్నారట. ఏమండి, శంకరాచార్య వారు సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్నటువంటి వారు కదా, అటువంటి వారు అమ్మాయిల గురించినటువంటి ఇటువంటి ప్రస్తావనని ఇలాంటి శ్లోకాల్లో తీసుకువచ్చి సాధకులకు ఏం నేర్పిస్తున్నారు? చాలామంది అనేటువంటి ప్రశ్న ఇదే, అడిగేటువంటి ప్రశ్న ఇదే, వాళ్ళల్లో ఉండేటువంటి సందేహం కూడా ఇదే. కాతే కనపడుతున్నటువంటి దృశ్యాన్ని కనపడుతున్నటువంటి లౌకిక జిజ్ఞాసతో ఉన్నటువంటి వాళ్ళంగా మనం దర్శించరాదు. ఇది అంతర్గతమైనటువంటి రహస్యం. దీన్ని యోగ స్వరూపంగా దర్శించాలి. అది శంకరాచార్య వారి యొక్క మనోభావం. ఏమన్నారు? అమ్మవారి యొక్క ముఖమండలాన్ని ఎత్తినటువంటి వారు భుజాల చుట్టూతా ఇలా చేతి దగ్గర వేసి ఆలింగనం చేసుకునేటువంటి స్థితికి వచ్చారట. చేసుకునేటప్పటికి ఏమైంది? అసలు శ్లోకంలోకి వెళ్దాం ముందు. అలా ఆలింగనం చేసుకుని దగ్గరికి తీసుకునేటప్పటికి ఏమైపోయిందిట, ఆవిడ ముఖమండ శరీరం అంతా కూడా ఏమైపోయింది, గగుర్పాటుకు లోనైంది. భర్త యొక్క స్పర్శ శరీరం మీద పడంగానే భార్య యొక్క శరీరం అంతా కూడా కంపించిపోయి గగుర్పాటుకు లోనైందిట. ఆ గగుర్పాటుతో కూడుకున్నటువంటి ముఖమండలం అంతా ఎలా కనబడుతుందిట? అమ్మ, తామర పువ్వు పూర్తిగా విచ్చుకున్న తర్వాత, రేఖలన్నీ విచ్చుకున్న తర్వాత లోపల చిన్న చిన్న గుగ్గులతో ఉన్నటువంటి నాళము మాకు దర్శనమిస్తూ ఉంటుంది. ఆ నాళముగా నీ యొక్క ముఖమండలం మాకు దర్శనమిస్తోందమ్మా. ఆ నాళముగా కనపడుతున్నటువంటి ఆ ముఖమండలం కింద ఏముంది? కంఠ ప్రదేశం ఉంది. ఆ కంఠ ప్రదేశంలో నిత్యము ఏముంటూ ఉంటుంది? గంధాన్ని పూసినటువంటి కంఠం అది, అవునా కదా? ఆ గంధమే ఈ తామర పువ్వు నాళము కిందకి కనుక మేము ప్రయాణం చేసినట్లయితే ఒక తామర తూడులా ఉంటుంది. ఆ తూడంతా కంఠం అనుకుంటే ఆ కంఠముతో కూడుకున్నటువంటి ఆ తూడు ఎందులో ఉందిట? బురదలో ఉందిట. ఆ బురదంతా కూడా మాకు ఎలా దర్శనమిస్తుంది? సుగంధ లేపనాలతో కూడుకున్నటువంటి గంధముగా మాకు దర్శనమిస్తుంది. ఇటువంటి దర్శనాన్ని చేస్తూ ఏం చేస్తున్నాం? ఆ కింద బురద వలె మెడలో అలంకరించుకున్నటువంటి ముత్యాల హారము తామర తూండ్ల వలె కనపడుతూ ఉందట. అమ్మవారి యొక్క ఈ వాగ్భవ కూటమి నుంచి ఈ మెడదాకా ఉన్నటువంటి అలంకారాన్నంతా శంకరాచార్య వారు ఈ శ్లోకంలో చెప్పేస్తున్నారు. ముఖం అయితే ఓకే, యాక్సెప్టబుల్, ఓకే, తామర తూడు లోపల ఉన్నటువంటి ఆ నాళము వలె కనిపిస్తుందమ్మా, ఎందుకంటే గగురుపాటుతో కూడుకున్నటువంటి చైతన్యంతో ఉన్నావు కనుక మాకు అద్భుతమైనటువంటి దర్శనం జరిగింది. తర్వాత తామర తూడు అంతా కూడా, కాడ అంతా కూడా నీ యొక్క కంఠము అన్నావు, అంతవరకు కూడా బాగుంది. ఆ కంఠానికి రాసుకున్నటువంటి గంధము అక్కడ ఉన్నటువంటి బురద అన్నావు, ఇది ఎంతవరకు సమంజసం అయ్యా? అమ్మవారి యొక్క గంధము, అమ్మవారికి మెడకి రాసినటువంటి గంధము బురదతో దీన్ని ఎలా పోలుస్తున్నారు? అదొక విషయం అయితే, రెండవది అమ్మవారి మెడలో అలంకరించుకున్నటువంటి ముత్యాలహారము అన్నారు. ఆ ముత్యాలహారం ఎలా ఉందిట? ఈ తామర తూడు తర్వాత ఆ విత్తులతో కూడుకున్నటువంటి తూండ్లు ఉంటాయి. అంటే తూండ్లు అంటే ఏమిటి? ఇంకొక పుష్పం రావడానికి వీలుగా ఆకుతో కూడుకున్నటువంటి ఇంకో పుష్పానికి ఆధారం అయ్యేటువంటి మూలాధారం. ఆ మూలాధారంతో కూడుకున్నటువంటి తూండ్లలాగా ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాలని ధరించి ఉందిట అమ్మవారు. అదే ముత్యాలహారం. ఇవన్నీ దర్శింపజేయడంలో శంకరాచార్య వారి యొక్క అంతర్గతమైనటువంటి ఆలోచన ఏమిటి అంటే, ఆ ముత్యాలహారం జగత్తులో కనపడేటువంటి ఐశ్వర్యం. ఆ జగత్తులో కనపడేటువంటి ఐశ్వర్యం పైన ఉన్నటువంటి గంధం ఏదైతే ఉంటుందో అది వాసనామయమైనటువంటి క్షేత్రం. అంటే ఎన్ని క్షేత్రాలను దాటుకుంటూ, ఎన్ని జన్మలు దాటుకుంటూ ఈ క్షేత్రం అనేటువంటిది ఈ స్థాయిని పొందిందో ఇదంతా కూడా వాసనామయమే. అందుకనే గంధం సమర్పయామి అనేటువంటి ఉపచారాన్ని అమ్మవారికి పంచోపచారంలో కానీ షోడశోపచార పూజలో కానీ చేయడంలో అంతర్రహస్యం ఏమిటంటే, అమ్మ ఈ వాసనాభరితమైనటువంటి సుగంధలేపనాన్ని నువ్వు స్వీకరించి వాసనాక్షయమైనటువంటి స్వరూపాన్ని, స్థితిని మాకు అనుగ్రహించు. ఆ వాసనారహితమైనటువంటి స్థితిని మేము అనుభవించాలి. వాసన అంటే అర్థం ఏమిటి? జన్మ జన్మ పరంపరానుగతంగా వచ్చేటువంటి రకరకాల గుణములు సంక్రమిస్తూ ఉంటాయి ప్రతి జన్మలోనూ కూడా. ఈ జన్మలో మన ఇంట్లో మన అమ్మకో మన నాన్నకో ఈ గుణాలు ఉండవు, కానీ వీడికి ఏదో ఒక వాసన అబ్బుతూ ఉంటుంది. ఆ వాసన దేనికి సంబంధించింది? పూర్వజన్మల వాసనలే. ఆ వాసనలన్నీ క్షయమైపోవాలి. దానివల్ల ఏమవుతుంది? కర్మనాశనం జరుగుతుంది. కర్మల నుంచి విముక్తి పొందేటువంటి అవకాశం లభిస్తుంది. ఆ కర్మనాశనం చేసేటువంటి సుగంధ లేపనం అనేటువంటి దాన్ని ఇక్కడ మనకి బురదగా చూపిస్తూ, అమ్మ ఈ బురద, ఈ పంకిలంలోంచి నన్ను బయటికి తీసే. ఏంటి ఆ పంకిలం? జనన మరణం అనేటువంటి చట్రము. ఆ పంకిలంలోంచి నేను బయటికి వచ్చేస్తే ఇప్పుడు ఏం దర్శనం అవుతుంది? ఈ బురదని ఏమాత్రం అంటించుకోనటువంటి రేకులు, అదే జన్మ పరంపరలు. ఆ రేకుల లోపల ఉండేటువంటి చైతన్య స్ఫూర్తి, అదే ఆత్మ చైతన్య దర్శనము. ఆ ఆత్మ చైతన్యమే నీ యొక్క ముఖమండలం వాగ్భవ కూటమిగా నీ యొక్క దర్శనం జరిగిపోతూ ఉంది. కనుక నిన్ను దర్శించాలనేటువంటి కోరిక ఎవరికైతే మనసులో విశేషంగా రగులుతూ ఉంటుందో అటువంటి వాడు అయ్యవారు దగ్గరగా ఆలింగనం చేసుకున్నారు అంటే అర్థం ఏమిటి? పరమశివుని యొక్క పాదాలను నిరంతరము అర్చించేటువంటి ఆ తల్లి యొక్క నామాన్ని ఎవడైతే జీవితాంతము పట్టుకుని తరిస్తాడో అటువంటి వాడికి అయ్యవారి వలన అమ్మవారి యొక్క దర్శనం జరుగుతుంది, అమ్మవారి వలన అయ్యవారి దర్శనం జరుగుతుంది. వారిద్దరూ ఎలాంటి వారు అంటే ఒకరి నుంచి ఒకరు ఏమాత్రము కూడా భేదము లేనటువంటి వారు. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియాం. శివానంద లహరిలో శంకరాచార్య వారు చెప్తూ ఉంటారు. వారిద్దరూ ఎలాంటి వారు అంటే ఒకరి కోసం ఒకరి, ఒకరి తపస్సుకు మరొకరు ఫలితముగా నిలిచినటువంటి వారు. భక్తుల మనస్సులను తెలుసుకుని వారి మనస్సుకి తగినట్లుగా వారిని వారు ప్రకటించుకునేటువంటి శక్తి కలిగినటువంటి వారు. అటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని ఏకకాలంలో దర్శించాలంటే ఇటువంటి దర్శనం, ఇటువంటి దృశ్యం మనకు కనపడాలి. ఆ దృశ్యాన్ని యోగ మార్గంలో నీకు దర్శింపచేయడం కోసం ఇటువంటి విషయాల్ని ఇక్కడ ప్రస్తావించారే తప్ప లౌకికమైనటువంటి కామాసక్తి కానీ, లౌకికమైనటువంటి దంపతుల మధ్య ఉండేటువంటి విషయాలు కానీ ఇక్కడ ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. దీన్ని నువ్వు ఒక పురుషుడుగాను ఒక స్త్రీగాను దర్శించకు, వారిద్దరికి సంబంధించినటువంటి పుత్రుడిగా పిల్లవాడిగా మారిపోయి దర్శించు. అప్పుడు అమ్మా నాన్నలో చోటు ఉంటాడు, పిల్లవాడు ఏం చేస్తాడు, వాళ్ళ కాళ్ళ చుట్టూతా పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అలా ఈ జగత్ అనబడేటువంటి దానిలో ప్రకృతిని ఆధారంగా చేసుకుని ఈ ప్రకృతిలో ఉండేటువంటి పంచభూతాల చుట్టూతా ఎప్పుడైతే నువ్వు అమ్మనామస్మరణ అయ్యమ్మనామస్మరణ చేస్తూ తిరిగావో నువ్వే గణేశుడివి, నువ్వే స్కందుడివి, నువ్వే ఇంద్రుడివి, నువ్వే ఉపేంద్రుడివి. కనుక నీ యొక్క స్థాయిని పెంచుకోవాలి తప్ప దిగజార్చుకోకు. మనిషి కన్నా కూడా ఇంకా నీచానికి వెళ్ళిపోకు, రాక్షసత్వాన్ని నీలోకి తెచ్చుకోకు. అమ్మాయిల స్వరూపాన్ని జగతపితరవు వందే పార్వతీ పరమేశ్వరు, జగత్తునంతటినీ పోషించేటువంటి వారిగా మలుచుకో తప్ప నువ్వెలాగైతే లౌకికంగా మూర్ఖంగా బతుకుతున్నావో, మాయలో బతుకుతున్నావో, కామోపేరితమైనటువంటి ఆలోచనలతో బతుకుతున్నావో అలా వాళ్ళిద్దరినీ దర్శించేటువంటి దౌర్భాగ్యంలోకి వెళ్ళకు. అది శంకరాచార్య వారు అంతర్గతంగా ఇక్కడ మనకి సూచన ఇస్తున్నారు. కనుక ఇలాంటి భాగాలు, ఇటువంటి దృశ్యాలు, ఇటువంటి భావాలు ఎక్కడెక్కడ కనపడినా వెంటనే నమస్కరించి అమ్మాయిల ముందు మనం చిన్నపిల్లలం అయిపోవాలి. అసలు soundarya lahari చదవాలంటేనే మనలో పిల్లవాడితనం వచ్చేసేయాలి. ఆ పిల్లవాడిగా మారిపోయి అమ్మని శ్లాఘిస్తూ స్తుతిస్తూ వెళ్ళిపోవాలి. అప్పుడు అమ్మని ఎక్కడ ఎలా చూసినా సరే అది అమ్మతనమే అవుతుంది. పిల్లవాడు అమ్మ నుంచి గ్రోలేటువంటి అమృతపానమే అవుతుంది. అన్యమైనటువంటి విషయాల్లోకి వెళ్ళడానికి అవకాశం లేదు. అదే అందుకనే ఇది యోగ మార్గం, యోగ దర్శనం, ఇదే వేదస్వరూపం, ఇదే ఉపనిషత్ యొక్క రహస్యము అని చెబుతూ వచ్చారు. అటువంటి స్వరూపానికి నమస్కారం.